ప్రజా వైద్యం ప్రజల హక్కు అంటూ వైసీపీ తలపెట్టిన కోటి సంతకాల సేకరణ కార్యక్రమం ఈరోజు స్టోన్ హౌస్ పేటలోని ఆరో డివిజన్లో ప్రారంభమైంది. ముందుగా కోటి సంతకాల సేకరణకు ప్రజలకు వివరించేందుకు ఏర్పాటు చేసిన కరపత్రాలను స్థానిక అభిరామి సమేత అమరలింగేశ్వర స్వామి వారి దేవస్థానంలో పూజలు చేయించి కార్యక్రమాన్ని ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి యువజన నేత కిషన్ ఆధ్వర్యంలో జరిగింది. ఈ కార్యక్రమానికి సీనియర్ కాంగ్రెస్ నాయకులు మంచిగంటి శ్రీనివాసులు గారు, వైఎస్ఆర్సిపి నాయకులు పబ్బిశెట్టి శ్రీనివాసులు గారు హాజరయ్యారు. అనంతరం కార్యక్రమం ప్రారంభమైంది. మరియు కార్యక్రమంలో ఆరవ డివిజన్కు సంబంధించిన వైఎస్ఆర్సిపి యువ యువ నాయకులు, ముఖ్య కార్యకర్తలు పాల్గొన్నారు. అనంతరం ఆరో డివిజన్లోని ప్రకాష్ నగర్లో కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించి ప్రజలను కూడా భాగస్వామ్యం చేశాం చేశారు.
నెల్లూరు నగర ప్రజలందరికీ, అలాగే ప్రత్యేకించి ఆరో డివిజన్ ప్రజలందరికీ కూడా ముఖ్యంగా ఈనాటి సమావేశం, ఈ కోటి సంతకాల సేకరణ కార్యక్రమంలో హాజరై మీ అందరికీ తెలియజేస్తున్న ఒక విషయం ఏమిటంటే, రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా రాజశేఖర రెడ్డి గారి తనయుడు జగన్మోహన్ రెడ్డి గారు ఈ యొక్క రాష్ట్రాన్ని ప్రజలకు ఏదైతే అవసరం ఉందో వాటికి అనుగుణంగా విద్య, వైద్యం. మరి విద్య మీ అందరికీ తెలుసు, ప్రతి ఒక్క బడుగు బలహీన వర్గాల నుంచి కూడా పెద్ద స్థాయిలో ఉన్న కుటుంబాలను కూడా మన ప్రభుత్వ పాఠశాలలో చదవాలని వాటికి ఎంతో బడ్జెట్ను కేటాయిస్తూ వాటన్నిటికీ కూడా పూర్తి స్థాయిలో విలువలను కాపాడుతూ తీసుకొచ్చిన సందర్భం మనందరికీ తెలిసిందే. అలాగే తదుపరిది వైద్యం. ఈ వైద్యానికి సంబంధించి మనం అందరం చూసాం, విలేజ్ హెల్త్ సెంటర్లు, అలాగే టౌన్లో కూడా హెల్త్ సెంటర్లు ఏర్పాటు చేస్తూ దీ దీనికి అనుగుణంగా ఈ రాష్ట్రంలో ఇతర రాష్ట్రాలు పోయి వైద్య విద్యను అభ్యసిస్తున్నారనే ఒక ఉద్దేశంతో ఈ రాష్ట్రంలోనే మనం ఎందుకు ఈ వైద్య కళాశాలను ఏర్పరచుకోకూడదనే ఒక కేవలం సదుద్దేశంతో ప్రజల యొక్క ఆకాంక్షలతో ఏర్పాటు చేసిన ఈ కళాశాలని ఈనాడు రెండు వేల ఇరవై నాలుగులో ఏర్పడ్డ ప్రభుత్వం దాన్ని ప్రైవేటీకరణ చేస్తూ, ఆ ప్రైవేటీకరణ అంటే మరలా చిన్న కుటుంబాలు, బలహీన వర్గాలు పోయి వైద్యం చేయించుకునేంత పరిస్థితి లేదనే ఒక ఆలోచనతో అసెంబ్లీలో మాట్లాడడం జరిగింది. అలాగే ప్రజా ప్రజాభి సేకరణ జరగడం జరుగుతుంది. మరి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు కూడా ఆయనకు వచ్చినంత కష్టం ఎవరికి రాలేదు. మన ప్రభుత్వం ఏర్పడడంతోనే మనకు రెండు వేల ఇరవైలో కరోనా, ఇరవై ఒకటి కరోనా, వీటన్నిటిని దాటుకుంటూ ప్రత్యేకించి విద్యా వైద్యానికి పెద్ద పీట వేసి ఈ రాష్ట్రంలో నిరుపేద కుటుంబాలు ఎవరైనా సరే వైద్యం అంది వైద్య చదువు అందాలంటే కళాశాలను ఏర్పరుస్తూ వచ్చారు. మరి ఇలాంటి సందర్భాన్ని మనం ప్రైవేటీకరణ చేయడం తగదని చెప్పని ప్రతి ఒక్క జిల్లా హెడ్ క్వార్టర్స్లో సంతకాల సేకరణ చేస్తున్నాం. ఆ భాగంలోనే ఈనాడు కూడా మా నెల్లూరు నగరంలోని అన్ని వార్డుల్లో ఈ కోటి సంతకాల సేకరణ జరుగుతూ ఈనాడు మన ఆరో వార్డులో ఈ యొక్క విషయాన్ని ప్రజలకు తెలియజేస్తూ ప్రతి కుటుంబానికి విషయాన్ని తెలియజేయాలని ఒక సదుద్దేశంతో మరి ఈనాడు కోటి సంతకాల కార్యక్రమానికి మేము ప్రయాణమవుతూ సంసిద్ధమవుతూ మీ ద్వారా ప్రజలకు తెలియజేస్తాను కూడా ఈరోజు వచ్చిన అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని మున్ముందుకు తీసుకుపోవాలని చెప్పని మీ ద్వారా తెలియజేస్తాను.
నమస్కారం. ఈరోజు గౌరవనీయులు ఎమ్మెల్సీ పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారి ఆదేశాల అనుసారం నెల్లూరు నగరంలోని ఆరో డివిజన్లో కోటి సంతకాల కార్యక్రమాన్ని ప్రారంభించడం జరుగుతుంది. ఆరో డివిజన్ నాయకులు పెద్దల సమక్షంలో ఈరోజు ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ వచ్చాక ఆనాటి పరిస్థితులు కరోనా లాంటి మహమ్మారి దేశాన్ని మొత్తం కుదిపేసుంటే మనకి వైద్య రంగంలో ముందుకు వెళ్ళలేక పదిహేడు జిల్లాల్లో పదిహేడు మెడికల్ కాలేజీలు ఉండాలా, అలాగే వైద్యము పేద ప్రజలకి మధ్యతరగతి వారికి అందుబాటులో ఉండాలా, అలాగే పేద తరగతి విద్యా వారు కూడా కావచ్చు వై వైద్య విద్యని సద్వినియోగం చేసుకోవాలని చెప్పని పదిహేడు మెడికల్ కాలేజీల్ని జగన్మోహన్ రెడ్డి గారు మంచి మనసుతో సగృహ సహృదయంతో ఓపెన్ చేస్తే దాన్ని ఈరోజు కూటమి ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి పీపీపీ అనే విధానాన్ని తీసుకొచ్చి దాన్ని వారి వారి సొంత వర్గానికి ప్రైవేటీకరణ అనే దుర్మార్గపు ఆలోచన ఎటువంటి నిస్వార్థంగా జగన్మోహన్ రెడ్డి గారు చేస్తే ఈరోజు వ్యాపార అవసరాలు, వ్యాపార మైండ్ సెట్తో ఈరోజు కూటమి ప్రభుత్వము ప్రైవేటీకరణ చేసే దుర్మార్గపు ఆలోచన తీసుకొచ్చింది. దీన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్లాలనే ఒక ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి గారు కోటి సంతకాల సేకరణ అనే కార్యక్రమాన్ని నాంది పలకడం జరిగింది. ఈ కోటి సంతకాల కార్యక్రమంతో ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారి సైనికులు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఉన్నారో ప్రతి ఒక్క ప్రజలకి, ప్రతి ఒక్క సామాన్యుడికి ఈ ఈ ప్రైవేటీకరణ గురించి వివరించి వారి దగ్గర ఈ సంతకాలు సేకరించి గవర్నర్ గారికి సమర్పించేదానికి ఈ కార్యక్రమాన్ని నాంది పలికింది. ఈ రోజు దాన్ని ఈ ఆరో డివిజన్ ముఖ్య నాయకులందరి సమక్షంలో ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తున్నామని చెప్పని తెలియజేసుకుంటున్నాము. ఈరోజు ట్యాంక్ కింద, పప్పుల వీధి ట్యాంక్ కింద శివాలయంలో పూజలు జరుపుకొని ఈరోజు ఈ కార్యక్రమాన్ని నాయకుల సమక్షంలో ప్రారంభించడం జరుగుతుంది.